మాఘ పురాణం-6వ అధ్యాయం. భోగాపురమందు సదాచార సంపన్నుడు, దైవభక్తి పరాయణుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సద్గుణ రాశియు, శీలవతి, సౌందర్యవతి అయిన కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల. బుద్ధిమంతురాలైన సుశీల బాల్యం నుండి భగవంతుని పట్ల మిక్కిలి భక్తితో ఉండేది. ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతాన్ని కాని పూజను కాని చేస్తూ ఉండేది. పురాణ కథలంటే ఆమెకు మిక్కిలి ప్రీతి. నిత్యం దైవభక్తి యందే కాలం గడుపుతూ ఉండేది. కొంతకాలం గడిచేసరికి ఆమెకు యుక్త వయసు వచ్చి చక్కని అందాల భరణిగా అతిలోక సౌందర్యవతిగా రూపుదిద్దుకున్నది. సద్గుణ రాశియు సౌందర్యవతి అయిన సుశీల గుణగణములు తెలుసుకున్న మృగశృంగుడు ఆమెను వివాహమాడుటకు ఉత్సాహము కనబరిచాడు. ఎలా అయినను సుశీలనే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇదిలా ఉండగా అది మాఘమాసమవుటచే ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాళ్లతో కలిసి కావేరీ నదికి నదీ స్నానానికై బయలుదేరింది. వారలా పోవుచుండగా సమీపమందలి అడవి నుండి మదించిన ఏనుగొకటి భయంకర గీంకారము చేస్తూ కనిపించిన వారినందరినీ కాళ్లతో తొక్కుతూ నానా బీభత్సమును చేస్తూ సుశీలను ఆమె స్నేహితురాళ్లను చూసి వెంబడించసాగింది. మదించిన ఆ మత్తగజమును దాని గీంకారధ్వనిని విన్న ముగ్గురు స్త్రీలు భయపడి తమ శక్తి కొలది పారిపోయి ముందు వెనక చూడక దూరముగానున్న ఏ ఆచ్ఛాదన లేని ఒక దిగుడు బావిలో పడి దిక్కులేక మరణించారు. ఈ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి బావి వద్దకు వచ్చి మృతదేహాలను పైకి తీసి రోదించసాగారు. మృగశృంగునికి వార్త తెలిసింది. పరుగు పరుగున వచ్చి మృతదేహాలను చూశాడు. రోదించుచున్న వారి బంధువులను చూసి చలించిపోయాడు, దుఃఖించాడు. ఆ విషాద దృశ్యం హృదయాన్ని కలిచివేసింది. ఎందుకిలా జరిగింది అని అనుకున్నాడు. ఎలాగైనా వారిని బ్రతికించాలని నిర్ణయించుకుని వారి తల్లిదండ్రులతో ఆ మృతదేహాలను భద్రపరచమని చెప్పాడు. పాతిపెట్టడం, ఖననం చేయడం లాంటి పనులు చేయవద్దన్నాడు. తను మాత్రం కావేరీ నదిలోకి దిగి ధ్యానము చేయసాగాడు. ఇంతలో పిచ్చి పట్టిన దానివలే ఆ ఏనుగు మరలా భీకరమైన గీంకారధ్వని చేస్తూ నీటిలో తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. మృగశృంగుడు చలించలేదు, భయపడలేదు. తదేక దీక్షతో ధ్యానము చేస్తూనే ఉన్నాడు. ఏమనుకుందో ఏమో, వెంటనే ఆ ఏనుగు తటాలున మృగశృంగుణ్ణి తన తొండంతో పైకెత్తి తన వీపుపై ఎక్కించుకుంది. అయినను మృగశృంగుడు భయపడలేదు. ఇదంతయు శుభసూచకమే, అంతా మన మంచికే అనుకుంటూ నీటిని తీసుకొని మంత్రించి మదించిన ఆ ఏనుగుపై చల్లాడు. నెమ్మదిగా దాని శరీరమంతటిని నిమిరాడు.
అంతే, ఒక్కసారిగా ఆ ఏనుగు ఒక దేవతలా మారిపోయి, ఓ సద్బ్రాహ్మణ విప్రకుమార, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, ధన్యురాలిని అంటూ మృగశృంగునకు నమస్కరించి తన దేవలోకమునకు పోయింది. ఓ దిలీప మహారాజా, వింటివా మాఘమాస నదీ స్నానం ఎంతటి మహిమ కలదో? నదీ జలము వంటిపై పడడంతోనే ఆ ఏనుగుకు శాప విమోచనం కలిగింది. మాఘమాసమందు నదీ స్నానము ఎంతటి మహిమ కలదో తెలుపుటకు ఈ నిదర్శనాలు సరే. తర్వాత వృత్తాంతంను కూడా చెప్పెదను, శ్రద్ధగా వినుము అంటూ ఇలా చెప్పసాగాడు. మాఘపురాణం 6వ అధ్యాయం సంపూర్ణం.